ఇప్పుడు మీరు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో బిజెపి ఉనికి అంతంత మాత్రంగానే ఉంది. కానీ ఇక్కడ మీరు బీజేపీని ఓడించాలని గట్టిగా మీరు చెప్పడంలో ఉద్దేశం ఏంటి? బలంగా లేని చోట
ఒకటి రెండు కారణాలు. ఫస్ట్, బిజెపి లేదు అనే వాదన అది ఒక ఇల్యూజన్, అంటే ఒక కావాలని భ్రమ పెట్టి తప్పుదారి పట్టించడానికి. బిజెపి లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఆరు సీట్లు ఎందుకు ఇచ్చారు పార్లమెంట్ సీట్ల వాళ్ళకి? ఏం లేని పార్టీకి ఆరు సీట్లు ఎందుకు ఇచ్చారు? బీజేపీతో కలిసి ఎందుకు కూటమి పెట్టారు?
అంటే ఏదైనా ఆబ్లిగేషన్ కావచ్చు కదా, కదా
అదే అప్లికేషన్, ఇక్కడ ఏమి లేని పార్టీతో అప్లికేషన్ ఏముంటుందని.
వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను.
వ్యక్తిగతంగా పార్టీ అని లేని పార్టీతో ఏముంటుంది? ప్రజల్లో గెలుపు అవటం అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఓకే
ప్రజల్లో పలుకుబడి ఉన్న పార్టీలతో గెలవాలి. బీజేపీ లేదు, ఎందుకు పెట్టుకున్నట్టు? ఈ రాష్ట్రంలో బీజేపీ అనేది వైసీపీ, టీడీపీ, జనసేన రూపంలో ఉంది. ఇవి బి టీములు, ఏ టీములు బి టీములు మొదటి కారణం.
ఓకే
రెండవది, ఇది అసెంబ్లీ ఎన్నికలే కాదు ఇప్పుడు జరుగుతుంది, పార్లమెంట్ ఎన్నికలు కూడా. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రావాలా వద్దా అనేది కీలకమైన అంశం. బీజేపీ మరలా అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం ఉండదు. ఇక్కడ మనం ప్రజాస్వామ్యం కావాలని అంటే ప్రత్యేకంగా రాదు. దేశం అంతా ప్రజాస్వామ్యం పోతే ఇక్కడ ఎక్కడ వస్తుంది? దేశం అంతా లౌకికతత్వం దెబ్బతింటే ఇక్కడ ఎక్కడ వస్తుంది? దేశం అంతా రాజ్యాంగం ధ్వంసం అయిపోతే ఇక్కడ రాజ్యాంగం ఎక్కడ ఉంటుంది? అందుకని దేశ రాజకీయాలు, జాతీయ రాజకీయాలు కీలకమైనటువంటి అంశం. మన రాష్ట్ర భవిష్యత్తును కూడా దేశ రాజకీయాలే ప్రభావితం చేస్తాయి. అందువలన కేంద్రంలో బీజేపీ ఉండాలా వద్దా అనేది కీలకమైన అంశం. రెండోది, ఆ బీజేపీకి వైసీపీ, టీడీపీ ఇద్దరు సాష్టాంగ పడిపోయి బలపరుస్తున్నారు. ఈ రెండు పార్టీల మధ్య జరిగే యుద్ధం కూడా బీజేపీ అనుకూలమైందే తప్ప ఇక్కడ కొట్టుకుంటారు, అక్కడ దోస్తీ చేస్తుంటారు. వీళ్ళిద్దరికి ఎవరు కొట్టేసినా బీజేపీ కొట్టేసినట్టు. అందుకని రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడున్న పార్టీలు పరిపాలిస్తాయా, ఢిల్లీ వాళ్ళు వచ్చి ఇక్కడ పరిపాలన చేస్తారు? ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రి అయినా, రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా సరే చంద్రబాబు పరిపాలన చేయడు. రెండు వేల పద్నాలుగులాగా చంద్రబాబు స్థితి లేదు. ఈరోజు అత్యంత బలహీనమైన స్థానంలో చంద్రబాబు ఉన్నాడు, బలమైన స్థానంలో బీజేపీ ఉన్నది. రేపు చంద్రబాబు ఒకవేళ వైసీపీని ఓడించి మాట వరుసకు అనుకున్న వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అనేది ఇప్పుడే చెప్పలేము. ఓడించి ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి అయినా పరిపాలన ఢిల్లీ నుంచే జరుగుద్ది. వైసీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా పరిపాలన ఢిల్లీ నుంచే జరుగుద్ది.
కానీ ఇంతకుముందు కూడా కాంగ్రెస్ హయాంలో కూడా ఇదే జరిగింది కదండి.
కాంగ్రెస్ ఏమో ఒకటే పార్టీ, కనీసం వాళ్ళు వీళ్ళు ఒకటే. ఇక్కడేమో BJP party వేరు, ప్రాంతీయ పార్టీలు వేరు.
Okay,
ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాల హక్కుల కోసం నిలబడేవి. కాంగ్రెస్ పార్టీ యొక్క నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగానే ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి.
yes sir, yes sir.
కేంద్ర పెత్తనానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతీయ పార్టీలు పుట్టాయి. అదే కేంద్ర పెత్తనానికి వీళ్ళు లోపడిపోయి వాళ్ళకి జోహుకుం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది తిరోగమనం తప్ప పురోగమనం కాదు.